నమస్తే అండి, నా పేరు వెంకట్ మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫా నగర్లో ఉంటాను. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కారు ఢిల్లీ నుంచి అయితే కంటైనర్కి ఇచ్చి అయితే మహబూబ్నగర్ అంటే హైదరాబాద్ వరకు అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నాను. ఈ బండి అయితే ఆ అన్నయ్య పేరు వచ్చేసి అశోకాచారి అన్న అన్నయ్య పేరు. అన్నయ్యకి నేను ఒక నాలుగైదు నెలల క్రితం అయితే ఒక ఇన్నోవా ఇప్పించానండి. డైరెక్ట్గా కస్టమర్ బండి ఇన్నోవా ఇప్పించాను. అన్నయ్యను వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు వచ్చి ఢిల్లీ వచ్చి ఒక నాలుగైదు నెలల క్రితం అయితే ఇన్నోవా అయితే బై రోడ్ అయితే వాళ్ళు తీసుకుని వెళ్ళారు. ఆ తర్వాత నుంచి నాకు రెగ్యులర్గా కాంటాక్ట్లో ఉన్నాడు. వాళ్ళ ఫ్రెండ్స్కి ఎవరైనా కార్లు కావాలంటే నాకైతే చెప్తా ఉన్నాడు. ఈ కార్ అయితే ఒక చిన్న కారు వాళ్ళ ఇంట్లోకే కావాలని చెప్పేసి అని ఈ కారు నేను i ten కావాలని చెప్పేసి అని అడిగితే ఈ కార్ డీటెయిల్స్ ఫొటోస్ అయితే నేనైతే పంపించడం జరిగింది. పంపిస్తే చూసి ఓకే అనుకొని పేమెంట్ చేసిండు. ఈరోజు అయితే బండి అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపించేస్తున్నాను. ఒకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది Hyundai Grand i ten variant అండి, డీజిల్ బండి, manual gears, two thousand seventeen model, sports variant, యాభై నాలుగు వేలు తిరిగింది. సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. బండి మొత్తం ఒరిజినల్ అండి. బాగానే డిక్కీ డోర్లు గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. All original vehicle. Vehicle అయితే ఢిల్లీ నుంచి నేను కంటైనర్కి ఇచ్చి అయితే హైదరాబాద్ వరకు అయితే పంపిస్తున్నాను. బండి మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని అంతా ఓకే అనుకున్న తర్వాతనే. షాబీ కాయ పూరావు అందరు బడి సెకండ్కి ఇప్పటి వరకు యూజ్ కూడా చేయలేదు. గేర్ లాక్స్ ఇక్కడ ఉన్నాయి చాబీస్, ఇక్కడ చూసుకోవచ్చు. ఇది సెకండ్కి, ఇది వచ్చేసి గేర్ లాక్స్. సో ఇవి అయితే యూజ్ కూడా చేయలేదు. అవి చాలా బాగా మెయింటైన్ చేశారండి కారు. యాభై నాలుగు వేల చూడొచ్చు, యాభై నాలుగు వేల నూట అరవై ఎనిమిది కిలోమీటర్లు. దీనికి ఎయిర్ బ్యాగ్స్ కూడా వస్తాయి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్ ఇది. ఈ బండి నేను అన్నయ్య వాళ్ళకి మూడు లక్షల ఇరవై వేల రూపాయలకి ఇప్పించానండి ఢిల్లీలో. నా కమిషన్ ఇరవై వేలు సపరేట్ ఇచ్చారు. ట్రాన్స్పోర్ట్ డబ్బులు అక్కడికి వచ్చిన తర్వాతనే ఇస్తారు. ఎక్కడ ఎటువంటి దెబ్బలు అయితే తగలలేదు బండికి అయితే. ఈ బండి ఫుల్ వీడియో చేయలేదు కాబట్టి అయితే చూపిస్తున్నాను. ఇరవయ్యా దాని కంటైనర్ అతను అబ్బాయి గురుగాం తీసుకెళ్ళడానికి వచ్చాడు. ఆ పక్క రైట్ సార్, బండి అయితే ఇప్పుడు అయితే కంటైనర్కి ఇచ్చి అయితే హైదరాబాద్ వరకు అయితే పంపిస్తున్నాను. మూడు లక్షల ఇరవై వేల రూపాయలకి ఇప్పించానండి. యాభై నాలుగు వేలు తిరిగింది. I Hyundai Grand i ten sports variant యాభై నాలుగు వేలు తిరిగింది. మూడు లక్షల ఇరవై వేలు కమిషన్ ట్రాన్స్ఫర్ అయితే సపరేట్ ఇచ్చారు. ఈ బండి అయితే ఇప్పుడైతే వెళ్ళిపోతుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir.